కృపగల దేవ, ఆశ్చర్యకరమైన తండ్రి, కనికరంగల దేవ, మీ మహా కృపను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. తండ్రి, మీరు నమ్మదగిన దేవుడు. మా దేశమును, మా దేశ ప్రజలను రక్షించండి ప్రభువా. మా దేశంలో తండ్రి మత కలహాలు ఎంతో ఉంది స్వామి. క్రైస్తవుల మీద అనేక మంది పగబట్టి మందిరాలను కూలగొడుతున్నారు. కాపరులను కూడా హింసిస్తూ ఉన్నారు. కొంతమంది కాపరులను చంపుతున్నారు ప్రభువా. దయచేసి కనికరించండి అయ్యా. అటువంటి బిడ్డలపైన మీరు కృప చూపెట్టండి. వారు ఏమి చేస్తున్నారు వారు ఎరుగక చేస్తూ ఉన్నారు. వారిని క్షమించండి ప్రభా. ఆ బిడ్డలు కూడా మీ సత్యమును ఎరుగుటకు కృప చూపెట్టండి. సాతాను సంబంధమైన ప్రతిక్రియల నుండి బిడ్డలను విడిపించమని, మానవతా దృక్పథంతో బిడ్డలు ఆలోచించుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 2వ తారీఖు 2025 మంగళవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయము 18వ వచనం. మీకాయ ప్రవక్త ఈ రీతిగా సెలవిచ్చుచున్నాడు: యెహోవా మాట వినుడి. యెహోవా తన సింహాసనము మీద ఆసీనుడై ఉండుటయు పరమండల సైన్యమంతయు ఆయన కుడి ప్రక్కనను ఎడమ ప్రక్కను నిలబడి ఉండుటయు నేను చూచితిని. ఇశ్రాయేలు రాజైన అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి పడిపోవునట్లు ఎవడు అతని ప్రేరేపించునని యెహోవా అడుగగా, ఒకడు ఈ విధముగాను ఇంకొకడు ఆ విధముగాను ప్రత్యుత్తరమిచ్చిరి. అప్పుడు ఒక ఆత్మ వచ్చి యెహోవా ఎదుట నిలవబడి, నేను అతని ప్రేరేపించెదనని చెప్పగా, యెహోవా దేని చేత నువ్వు ప్రేరేపిస్తావు అతని అడిగాను. అందుకు ఆ ఆత్మ, నేను బయలుదేరి అతని ప్రవక్తలనందరినీ వారి నోటను అబద్ధములాడు ఆత్మగా ఉందునని చెప్పగా, యెహోవా నీవు అతనిని ప్రేరేపించి జయింతు పోయి ఆ ప్రకారముగా చేయమని సెలవిచ్చాను. యెహోవా నీ ప్రవక్తలకు వీరి నోట అబద్ధములాడు ఆత్మను ఉంచి ఉన్నాడు. యెహోవా నీ మీద కీడు పలికించి ఉన్నాడని చెప్పాడు. ప్రియులారా, అహాబురాజు ప్రవక్తలకు దేవుని వద్ద నుండి పంపబడిన ఒక ఆత్మ అబద్ధములాడు ఆడేటటువంటి రీతిగా వారిని ప్రేరేపించి వారినందరినీ కూడా అబద్ధములతో నింపాది. ఆ తర్వాత అహాబుకి యెహోవా దేవుడు కీడు చేయాలి అను ఉద్దేశంతో ఈ విధంగా పలికి ఉంచి ఉన్నాడని ప్రవక్తయగు మీకాయ వీరికి తెలియచెప్పాడు. అప్పుడు కెనయనా కుమారుడు సిద్కియా దగ్గరకు వచ్చి మీకాయాను చెంప మీద కొట్టి, నీతో మాటలాడుటకు యెహోవా ఆత్మ నా యొద్ద నుండి ఏ మార్గమున పోయెననెను. అందుకు మీకాయ, దాగుటకై నువ్వు లోపలి గదిలోకి వెళ్ళు దినమున దాన్ని తెలుసుకుందువని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. అహాబు రాజు రామోత్ గిలాదు మీదికి పోయి పడిపోవునట్లు ఎవడు అతని ప్రేరేపించునని యెహోవా అడిగాడు. యెహోవాకి కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన ఆయన సైన్యముంది. అనగా ప్రభు సింహాసనం మీద కూర్చున్న తరువాత కుడి ఎడమల ఎంతో గొప్ప దేవదూతల సైన్యముంది. ఆయన అహాబు పడిపోవటానికి ఎవరు వెళతారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా జవాబులు చెప్పారు. ఒక్కడు మాత్రము అహాబు ప్రవక్తల నోట నేను ఉండి వారి చేత అబద్ధములు చెప్పించెదను అని చెప్పాడు.
దేవుని వద్ద నుండి వచ్చినటువంటి ఒక ఆత్మ ప్రజల నోట అబద్ధాలు చెప్పిస్తూ ఉంది. ఈ రోజున ఆలోచించాల్సింది, బయలు ప్రవక్తల నోట అబద్ధాలు చెప్పే ఆత్మ దేవుని వద్ద నుండినే పంపాది. ఒకరిని పడగొట్టాలన్నా చెడగొట్టాలన్నా దేవుని నొద్ద నుండి వచ్చేటటువంటి ఒక ఆత్మ అబద్ధము చెప్పడం ప్రారంభించాది. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున ఒకవేళ నీవు ప్రవక్తగా ఉండి అబద్ధాలు చెప్తున్నావంటే ఏదో ఒక ఆత్మ నీ నోటిలో అబద్ధాలు చెప్పిస్తూ ఉంది. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. అబద్ధపు ఆత్మ ఆ రోజున అహాబు రాజు యొక్క ప్రవక్తల నోట పనిచేశాది. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున సత్యదేవుడైన యేసు ప్రభుల వారు మన వద్ద సత్యము పలికించే ఆ ఆత్మని మన నోట ఉంచాలి. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి. అప్పుడు బైబిల్ సెలవిస్తుంది. చూడండి, కెనయా నా కుమారుడైన సిద్కియా దగ్గరకు వచ్చి మీకాయాను చెంప మీద కొట్టి, నీతో మాట్లాడుటకు యెహోవా ఆత్మ నా వద్ద నుండి ఏ మార్గమున పోయెను. అందుకు మీకాయా, దాగుటకై నువ్వు లోపలి గదిలోకి వెళ్ళు దినమున దాన్ని తెలుసుకొందువని చెప్పాడు. అప్పుడు ఇశ్రాయేలు రాజు పట్టణపు అధిపతి అయిన ఆమోను నొద్దకును రాజు కుమారుడైన యోవాషు నొద్దకును మీరు మీకాయాను తీసుకొని పోయి వారితో, రాజు మీకిచ్చిన సెలవు ఇదియే అనుడి. నేను సురక్షితముగా తిరిగి వచ్చు వరకు వీనిని చెరలో పెట్టి కష్టమైన అన్నము నీళ్లు ఇయుడి. అప్పుడు మీకాయా ఇట్లు అనెను, నీవు సురక్షితంగా తిరిగి వచ్చిన ఎడల యెహోవా నా ద్వారా పలకనే లేదని చెప్పి సమస్త జనులారా ఆలకించుడెను. అంతటా ఇశ్రాయేలు రాజును యూదా రాజైన యెహోషాపాతును రామోత్ గిలాదు మీదికి పోయిరి. ఇశ్రాయేలు రాజు, నేను మారువేషం వేసుకొని యుద్ధమునకు పోవుదును, నీవు నీ వస్త్రములనే ధరించుకొనుము యెహోషాపాతుతో చెప్పి తాను మారువేషం వేసుకొనెను. తరువాత వారు యుద్ధమునకు పోయిరి. సిరియా రాజు, మీరు ఇశ్రాయేలు రాజుతోనే యుద్ధము చేయుడి, అధములతోనైనను అధికులతోనైనను చేయవద్దని తనతో కూడానున్న తన రథాధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను. కాగా యెహోషాపాతు కనబడుటతోనే రథాధిపతులను అతడు ఇశ్రాయేలు రాజు అనుకుని యుద్ధము చేయుటకు అతని చుట్టుకొన్నారు. యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేశాడు. అట్లనగా అతడు ఇశ్రాయేలు రాజని తెలుసుకొన్నారు. అతని తరముట మాని తిరిగిపోయారు. అప్పుడు ఒకడు గురి చూడకయే తన వింటిని ఎక్కుపెట్టి ఇశ్రాయేలు రాజు అతని కవచపు బందుల సందున కొట్టగా అతడు, నాకు గాయము తగిలినది, నీ చేయి తిప్పి దండులో నుండి నన్ను కొంచుపోమ్మని తన రథసారథితో అన్నాడు. ఆ దినమున యుద్ధము ప్రబలమాయెను. అయినను ఇశ్రాయేలు రాజు అస్తమయం వరకు సిరియనులకెదురుగా తన రథమునందు నిలిచాడు. ప్రొద్దుగుంకు వేళ అతడు చనిపోయాడు. ప్రియులారా, గమనించాలి, ఇశ్రాయేలు రాజు మారువేషంతో యుద్ధానికి వెళ్ళాడు. ప్రజలకు ఇజ్రాయేలు రాజు మారువేషంలో కనిపించిన ప్రభువుకి తెలుసు కదా. కాబట్టి తెలియకనే ఒకడు గురిపెట్టి ఇశ్రాయేలు రాజును కొట్టాడు. యెహోషాపాతు యూదా రాజు దేవునికి మొరపెట్టిన కారణాన దేవుడు తన్ను తరుముతున్నటువంటి ఆ రథముల వద్ద నుండి తప్పించాడు. ప్రియులారా, ఈ రోజున మనకు వేషమా, యెహోవాని మొరపెట్టడం అవసరమా?
చాలామంది వేషాలు వేసుకుంటూ యుద్ధాలు చేస్తూ ఉన్నారు. కొందరు మాత్రమే యెహోవాకు మొరపెట్టి కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. నీవెవరివో ఆలోచించాలి. దేవుని జ్ఞానం నీకు దయచేయునుగాక. ఆమెన్. 18వ అధ్యాయము పూర్తి అయిపోయాది.